Hello friends, welcome to homestore Tadepalligudem. నా పేరు శశి. ఈ రోజు వీడియోలో మీకు అన్బాక్స్ చేసి చూపించబోయే ప్రొడక్ట్ వచ్చేసి ప్రీమియర్ బ్రాండ్ నుండి 2 kgs cook చేసుకునేటువంటి స్టెయిన్లెస్ స్టీల్ బౌల్స్ తో వచ్చేటువంటి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అండి. ఇది వచ్చేప్పటికి PREMIERFEAST SD auto electric cooker with warmer అనమాట అండి. ఇది మనకి 2 బౌల్స్ తో వస్తుంది అనమాట. ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్ బౌల్స్ అండి. చాలా మంది నన్ను అడుగుతున్నారు 2 కేజీలు వండుకునేటువంటి మంచి ప్రీమియం క్వాలిటీ ఉన్నటువంటి రైస్ కుక్కర్ ఏమైనా చూపించమని. అందుకనే స్పెషల్ గా అయితే ఈ వీడియో చేశాను. ఇప్పుడైతే అన్బాక్స్ అయితే చేసి చూపిస్తాను, వీడియోలకైతే వెళ్ళిపోదాం.
Audio Jungle.
Friends, ఈ బాక్స్ ప్యాకేజ్ అయితే చాలా బాగుందండి. అన్బాక్స్ చేస్తాను. ఇప్పుడైతే ఓపెన్ చేశాక ఏ విధంగా ఉంటుంది లోపల చూసుకోవచ్చు. మనకి ఇక్కడ బాక్స్ మీద ఓపెన్ చేయగానే చూడొచ్చు, ప్యాకింగ్ వచ్చేప్పటికి చెకింగ్ లిస్ట్ కూడా ఇచ్చారండి. మనకి ఏ బ్రాండ్ లోనూ రైస్ కుక్కర్కి అయితే ఇటువంటి చెక్ లిస్ట్ అయితే ఉండదు, చూసుకోవచ్చు. అన్ని పార్ట్స్ ఉన్నాయని చెప్పి ఇక్కడ టిక్స్ పెట్టి సైన్ చేసి చెక్ చేసిన వాళ్ళు సైన్ కూడా ఇచ్చారు. రైస్ కుక్కర్ అయితే మంచి ఫైనెస్ట్ క్వాలిటీ ఉన్నటువంటి రైస్ కుక్కర్ 2 kgs చేయాలన్న కాన్సెప్ట్ తో మనం ఎంతకాలం అయితే ఈ వీడియో అయితే చేయలేదండి. 2 కేజీల రైస్ కుక్కర్ మన ఛానల్లో ఫస్ట్ టైం అనమాట. ఇది కూడా మంచి ప్రీమియం మ్యాటీ ఫినిష్ తో ఉన్నటువంటి గ్రీన్ కలర్ అండి. చూసుకోవచ్చు ఎంత బాగుందంటే నిజంగా చాలా క్యూట్ గా ఉందండి. పెద్ద సైజు కుక్కర్ అయినప్పటికీ చాలా క్యూట్ లుక్స్ అయితే ఉన్నాయి దీనికి. ఫ్రెండ్స్, అన్బాక్స్ అయితే అయిపోయిందండి. ఒకసారి దీని లుక్స్ అయితే చూడొచ్చు మీరు, ఎంత ప్రీమియం గా ఉందంటే ప్రొడక్ట్ అయితే మాత్రం ప్రీమియర్ బ్రాండ్ నుండి ప్రీమియం ప్రొడక్ట్ అనేది వచ్చేప్పటికి 2 kg cook చేసుకునేటువంటి 2.8 లీటర్ అండి. దీని మోడల్ పేరు వచ్చేప్పటికి RC 2.8 అండి. ప్రీమియర్ బ్రాండ్ నుండి Feast SD auto electric cooker with warmer అనమాట. విత్ 2 బౌల్స్ అనమాట. మనకు వచ్చేప్పటికి ముందుగా దీనికి వచ్చినటువంటి బౌల్స్ అయితే చూసుకుందాం మనం. బౌల్స్ అయితే చాలా బాగున్నాయండి. మంచి ప్రీమియం క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి బౌల్ చూసుకోవచ్చు విత్ మెజరింగ్ స్కేల్ అనమాట. ఇక్కడ 1.2 లీటర్ నుంచి మనకి ఇక్కడ 2.8 లీటర్ వరకు కూడా మెజరింగ్ స్కేల్ ప్రొవైడ్ చేశారు. అలాగే లోపల వచ్చినటువంటి ప్లేట్ ఏదైతే ఉందో మనకి ఇది కూడా ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది ప్లేట్ అయితే మాత్రం. అలాగే ఈ బౌల్ చూసుకున్నట్లయితే మనకి చాలా బాగుందండి. మంచి ప్రీమియం క్వాలిటీ బౌల్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మనకి వచ్చేప్పటికి మనకి 2.8 లీటర్ కెపాసిటీ అండి. అంటే మనకి ఈజీగా 2 కేజీల రైస్ అయితే ఇందులో మనం కుక్ చేసుకోవచ్చు. బౌల్స్ అయితే చాలా బాగున్నాయండి. అలాగే దీని సెకండ్ బౌల్ కూడా చూసేద్దాం ఇప్పుడు. ఇది కూడా మనకి సేమ్ అండి. ఇది కూడా 2.8 లీటర్ కెపాసిటీ, 2 kg cook చేసుకునేటువంటి బౌల్ అనమాట. దీని లోపల కూడా మనకి మెజరింగ్ స్కేల్ ప్రొవైడ్ చేసేది. ఎక్స్ట్రా బౌల్ కూడా చూసుకోవచ్చు.
చాలా బాగుందండి, మంచి ఫైనెస్ట్ క్వాలిటీ ఉన్నటువంటి ప్రొడక్ట్ ఇది. అలాగే దీనికి వచ్చినటువంటి బాడీ చూద్దామండి. మనకి అసలైన పార్ట్ ఇదే. ఇందులో మనకి ఇక్కడ వచ్చినటువంటి హీటింగ్ ఎలిమెంట్ చూసుకున్నట్లయితే మనకి చూసుకోవచ్చు, చాలా బాగుంది ఇది మాత్రం. దీనికి 5 years brand warranty అయితే ప్రొవైడ్ చేశారు కంపెనీ వారు. అలాగే దీని టోటల్ వారంటీ వచ్చేప్పటికి మనకి 2 years ఉంటుంది అనమాట ప్రొడక్ట్ వారంటీ. ఇది మాత్రం మంచి premium matte finish green colour అండి. దగ్గర నుంచి చూసుకుంటే మీకు లుక్స్ అయితే అదిరిపోతుంది అనమాట. చాలా బాగుందండి. ఇక్కడ ప్రీమియర్ బ్రాండింగ్ చూసుకోవచ్చు. అలాగే కుక్ వామ్ ఆప్షన్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఒక ఫ్లోరల్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు చూడొచ్చు. స్విచ్ కూడా మనకి మంచి ప్రీమియం గా ప్రొవైడ్ చేశారు. అలాగే ఇది పూర్తిగా మనకి డబుల్ వాల్ బాడీ అండి. మనకి బాడీ చూసుకున్నట్లయితే థిక్నెస్ చూసుకోవచ్చు, ఎంత థిక్నెస్ ఉందో. డబుల్ వాల్ అండి, లోపల ఒక బాడీ ఉంటుంది, మనకి బయట ఒక బాడీ ఉంటుంది, రెండు బాడీస్ అనమాట. ఇది డబుల్ వాల్ బాడీ అంటారు దీన్ని. అలాగే మనకి కార్డ్ కేబుల్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్లగ్ ఇన్ పాయింట్ ఇచ్చారు చూడొచ్చు. మనకి పవర్ సాకెట్ పెట్టడానికి మనకి బాక్స్ లోనే విడిగా కేబుల్ అయితే ప్రొవైడ్ చేశారు చూసుకోవచ్చు. ఇది కూడా మంచి ఫైనెస్ట్ క్వాలిటీ ఉంది. ఇందులో ప్లగ్ ఇన్ చేయడం తీయడం కూడా చాలా ఈజీ అనమాట. అలాగే దీనికి వచ్చేప్పటికి బాక్స్ లో మనకి వారంటీ కార్డు కూడా ప్రొవైడ్ చేశారండి. ఇదేనండి 5 years గాను వారంటీ కార్డు, అలాగే యూజర్ మాన్యువల్ కూడా ఫ్రెండ్స్. అలాగే మనకి రైస్ కుక్కర్ వచ్చేప్పటికి 1000 what powerful heater తో వస్తుంది. అలాగే మనకి కీప్ వార్మ్ ఫంక్షన్ వచ్చేప్పటికి 4 to 5 hours ఉంటుంది. అలాగే దీనికి వారంటీ చెప్పాను కదండి, ప్రొడక్ట్ వారంటీ 24 months ఉంటుంది. అలాగే హీటింగ్ ఎలిమెంట్కి వచ్చేప్పటికి 5 years warranty ఉంటుంది. అలాగే మనకి ఇది బాక్స్ మీద దీని ఫీచర్స్ అవి కూడా ఇక్కడ ఇచ్చారు చూసుకోవచ్చు. మనకి ఇక్కడ 60 months అండి, అంటే 5 years పాటు మనకి హీటర్ వారంటీ ఇక్కడ మెన్షన్ చేస్తారు చూడొచ్చు. అలాగే free service for life time అని కూడా ప్రొవైడ్ చేశారు. ఆఫ్టర్ వారంటీ కూడా మనకి సర్వీస్ అనేది వీళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారండి. మనకి ఎటువంటి ఛార్జెస్ సర్వీస్ నిమిత్తం తీసుకోరు. ఏమైనా మనకి పార్ట్స్ రీప్లేస్ చేస్తే వాటి నిమిత్తమే డబ్బు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే దీంట్లోనే మనకి ఫ్రీగా ఒక స్పాచులా అలాగే ఒక మెజరింగ్ కప్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇవి కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే మనం ఇందులో వచ్చేప్పటికి చాలా రకాల ఐటమ్స్ అయితే కుక్ చేసుకోవచ్చండి. మామూలుగా మనకి ఇక్కడ బాక్స్ మీద చూసుకున్నట్లయితే ఇక్కడ చూపించారు చూడొచ్చు. బిర్యానీ, పొంగల్, అలాగే ఇడ్లీ, సూప్, డాల్, అలాగే స్టీమ్డ్ వెజిటేబుల్స్ స్టీమ్ చేసుకోవచ్చు. అలాగే బాత్ లాంటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రకాల ఐటమ్స్ అయితే ఇందులో ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి మనకి కంపెనీ వారే ఇక్కడ బాక్స్ మీద క్లియర్ గా మెన్షన్ చేశారు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇందులో వచ్చినటువంటి కార్డ్ కేబుల్ వచ్చేప్పటికి మనకి BIS approved card cable అండి. ఇది వచ్చేప్పటికి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి క్లియర్ గా ఇక్కడ మెన్షన్ చేస్తే చూడొచ్చు. ఇక్కడ BIS government.in అని చెప్పి సర్టిఫికేట్ లాంటిది కూడా మనకి ఇక్కడ నెంబర్ ప్రొవైడ్ చేశారు. అలాగే ఇది వచ్చేప్పటికి BIS approved detachable power card అండి. ఇది చూడొచ్చు. దీని ఈ కార్డు BIS approved అన్నమాట. మనకి ఎటువంటి షాక్ లాంటివి అయితే తగలవన్నమాట. షాక్ ప్రూఫ్ గా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఇది వచ్చేప్పటికి మనకి. అలాగే దీని లైఫ్ టైం కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇది ప్రీమియర్ బ్రాండ్ కాబట్టి మెయిన్లీ మనకి సర్వీస్ అనేది వీళ్ళు చాలా బాగా ప్రొవైడ్ చేస్తారండి మనకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే.
కెపాసిటీ చూసుకున్నట్లయితే మనకి 2.8 లీటర్ కుకింగ్ కెపాసిటీ అండి. మనకి ఓవరాల్ కెపాసిటీ వచ్చేప్పటికి బౌల్ the 7.3 litre అండి. ఇందాక మీకు అది చెప్పలేదు నేను. ఇది వచ్చేప్పటికి పూర్తిగా 7.3 లీటర్స్ కెపాసిటీ అనమాట. దీని కుకింగ్ కెపాసిటీ వచ్చేప్పటికి 2.8 అంతేనండి. అలాగే దీనికి మనకి చూసుకున్నట్లయితే దీని ఇందాక వాట్స్ చెప్పాను కదండి, ఇది 1000 వాట్ అయితే కుకింగ్ టైంలో మనకి 1000 వాట్ గా పనిచేస్తుంది. అలాగే వామ్ లోకి వెళ్ళినప్పుడు 40 వాట్ గా అయిపోతుందండి. ఇది మనకి కీప్ వామ్ అనేది 40 వాట్ లో 5 అవర్స్ పాటు మనకి కీప్ వామ్ అనేది వర్క్ చేస్తుంది ఇందులో. ఫ్రెండ్స్, ఈ రైస్ కుక్కర్ ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 5099 రూపాయలండి. 5099 రూపాయలకి మనం all over India free shipping అయితే ఇస్తామండి మన homestore నుండి. 5099 అండి, 5099 రూపాయలు, 5099 రూపీస్ ఓన్లీ అండి. మనకి all over India free shipping అయితే ఇస్తున్నామండి మన homestore నుండి. సో ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన homestore యూట్యూబ్ ఛానల్ కి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై హింద్.